గత కొంతకాలంగా ఐ బొమ్మకి అలాగే తెలుగు సినిమా నిర్మాతలకి పెద్ద ఫైటే జరుగుతుంది. మీరేం చేసుకుంటారో చేసుకోండి, నన్ను ఏం పీకలేరు అన్న విధంగా ఐ బొమ్మ నిర్వాహకులు అయితే చెప్పారు. అలాగే పోలీసులకు కూడా సవాల్ చేశారు. పోలీసులు మా మీద నిఘా పెడితే మేము పోలీసుల మీద నిఘా పెట్టాల్సి వస్తుందని కూడా సవాల్ చేసింది ఐ బొమ్మ. ఇలాంటి పరిస్థితుల్లో ఐ బొమ్మ రవిని ఎలాగైనా పట్టుకోవాలని ప్లాన్ చేశారు. పోలీసులు అటు నుంచి నరుక్కొస్తే అవ్వదు కాబట్టి ఇటు నుంచి నరుక్కొచ్చారు. పోలీసులు ఎంక్వైరీ చేస్తే రవికి ఆయన భార్యకి పడడం లేదని తెలిసింది. దాంతో విడాకుల వరకు కూడా వచ్చాయి. మొత్తానికి విడాకులకు సంబంధించి దేని గురించో రవి అయితే ఇండియా రావడం జరిగింది ఫ్రాన్స్ నుంచి. దాంతో ఈ రోజు అయితే ఉదయం ఆయన్ని పట్టుకోవడం జరిగింది. ఆయన భార్య ఇచ్చినటువంటి సమాచారం మేరకే తెలంగాణ పోలీసులు అయితే పట్టుకున్నారు. పైగా వాళ్ళు ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకున్నారు. ఎందుకంటే పోలీసులతో సవాల్ చేస్తే పట్టుకోలేకపోతే అది పోలీసులు చేతగానితనం అంటారు. సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా ఒక నేరస్తుడు మీ మీద సవాల్ చేస్తే వాడిని పట్టుకోలేకపోయారు, మీరేం మనుషులయ్యా, మీరేం పోలీసులయ్యా అంటారు. కాబట్టి మొత్తానికి పోలీసులు అయితే పట్టుకోవడం జరిగింది. నిర్మాతలకు కూడా ఇప్పుడు చాలా హ్యాపీ అయిపోతున్నారు. ఎందుకంటే ఐ బొమ్మ రవిని పట్టుకోవడం వల్ల మొత్తం దానికి సంబంధించినటువంటి కూపీ అంతా లాగుతారు. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఐదు కోట్ల రూపాయలని సీజ్ చేశారు, ఐదు కోట్ల ఆస్తులు. ఇంకా మరికొన్ని సీడీలు ఇంకేవేవో ఆయన స్వాధీనం చేసుకున్నారు. ముఖ్యంగా కరేబియన్ దీవుల్లో ఈ యొక్క ముఠా అయితే నడుస్తుంది. ఈ ఐ బొమ్మకు సంబంధించినటువంటి వరకు పైరసీ, అక్కడ డివిడీలు, సీడీలు, ఈ మాస్టర్ ప్రింట్ అన్నీ కూడా రెడీ అవుతున్నాయి అక్కడి నుంచి అన్నమాట. అయితే ఇప్పుడు రవిని పట్టుకున్నారు కాబట్టి ఇంకా విచారిస్తున్నారు, దీని వెనక ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఏంటి దీని యొక్క కథ కమామీసు అనేది ఇప్పుడు వీళ్ళైతే ఎంక్వైరీ చేస్తారు. పైగా సవాల్ చేశాడు కాబట్టి రవిని విడిచిపెట్టే ప్రసక్తి అయితే లేదు.